Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి నేను ఒక బౌల్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, అలాగే రెండు బౌల్స్ పంచదార తీసుకున్నాను. నేను ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక బౌల్ కార్న్ఫ్లోర్ వేసి దానిలో టూ బౌల్స్ వాటర్ అనేది వేసి ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఫస్ట్ వన్ బౌల్ వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకో బౌల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఒక బాండిల్ తీసుకొని రెండు బౌల్స్ పంచదార అయితే వేశాను. ఇంకా మొన్న కూడా ఎల్లో ఫుడ్ కలర్తో చేశానని ఈసారి ఆరెంజ్ ఫుడ్ కలర్తో చేస్తున్నాను. ఇంకెందుకంటే మీకు మార్పు అనేది ఉంటుంది కదా, అదే వీడియో పెట్టాను అని. ఇంకా ఇక్కడ రెండు బౌల్స్ పంచదార వేసి ఒక బౌలు వాటర్ అనేది వేసి పంచదార కరిగే వరకు మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇది కాగుతూ ఉండగా మళ్ళొకసారి కలుపుకుని ఈ విధంగా యాడ్ చేసి మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడుతూ ఉంటుంది చూసారా, అప్పుడే కొంచెం కొంచెంగా ఈ విధంగా తిప్పుతూ ఉంటే దగ్గరికి అవుతూ ఉంటుంది. మనం అడుగంటకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇది చాలా ఈజీ. ఇక ఎల్లో ఫుడ్ కలర్తో చేశాను కదా మొన్న, అది బాగా నచ్చింది ఇంట్లో, ఇంకా మళ్ళీ చేయమన్నారు. సరే అదే కలర్ ఎందుకులే అని ఈసారి అయితే కలర్ అనేది చేంజ్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి అనేది వేసుకున్న తరువాత నేను యాలకుల్ని పంచదారలో కలిపి మిక్సీ వేసి జల్లించాను. ఆ పౌడర్ కూడా యాడ్ చేస్తాను. ఈ రెండు కొంచెం కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది దీనిలోనే మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నిమ్మకాయ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. మనం అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఫుడ్ కలరు. ఇంకా ఇది కొంచెంగా యాడ్ చేస్తాను. పౌడర్ అయితే కనుక మనం వాటర్లో కలుపుకోవాలి. ఇది లిక్విడ్గా తీసుకున్నాను, ఇంకా అందుకని కొంచెంగా ఫుడ్ కలర్ మంచిది కాదు, కానీ కొన్ని అయితే కలర్ఫుల్గా ఉంటేనే కదా పెద్దవాళ్ళైనా పిల్లలు కానీ తింటారు. ఇక్కడ హాఫ్ చెక్క నిమ్మరసం అనేది పిండుతున్నాను. ఇంకా అది నిమ్మరసం పిండటం వలన మనకి రెండు మూడు రోజులు ఇది ఉన్నా కానీ స్మూత్గా ఉంటుంది.
మనకి వగరు అలా ఏముండదు. ఇదిగోండి, జీడిపప్పు సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకున్నాను. ఇది మొత్తం కలుపుకొని గిన్నెకి సపరేట్ అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. మనకి ముందుగానే నెయ్యి రాసిన డిష్ ఒకటి రెడీ చేసి ఉంచుకోవాలి. ఇంక ఇది గిన్నె నుంచి సపరేట్ అయ్యాక మనం అందులో వేసుకొని కొంచెం ఆరనిచ్చేసి ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఇదిగోండి, నెయ్యి అనేది ఇలా రాస్తున్నాను. ఇంకా మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనం ఇదిగోండి నెయ్యి రాసాను స్పూనుకు కూడా. మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసి కొంచెం ఆరాక పీసెస్గా చేసేసుకోవటమే. ఎప్పుడు అంత వేడి మీద మనం కట్ చేసినా అవి రావు. ఇంకా మనం చాకు కూడా కొంచెంగా నెయ్యి రాసుకొని మనం కొంచెం ఆరాక కట్ చేసుకుందాము. మీకు పీసెస్ కూడా ఎలా వచ్చాయో మీతో షేర్ చేసుకుంటాను. ఈ విధంగా సమంగా చేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి పచ్చిదే వేసాను, ముక్కలుగా కట్ చేసి. వేయిస్తే అంత బాగోదు దీనికి. ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఇంట్లో అయితే ఈ మధ్య దీనికి ఫేవరెట్ అయిపోతున్నారు, ఇంకా అందుకని తరచూ చేస్తున్నాను. ఇదిగోండి, మనం ఈ విధంగా వేసేసిన తర్వాత మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవటమే. జెల్లీలాగా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ అటువైపు కట్ చేశాను, మళ్ళీ తిరిగేసి జస్ట్ ఈ విధంగా మనం అన్నామంటే ముక్కలు చక్కగా నీట్గా వస్తాయి. మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కరాచీ హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఈరోజు సున్నుండలు, కరాచీ హల్వా రెండు అయితే చేశాను. ఇదిగోండి, పీసెస్ అయితే దీంట్లో పెడుతున్నాను. చాలా బాగా వచ్చాయి. మనం ఎలా కట్ చేసుకుంటే అలాగే వస్తాయి కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ అనేది ఇచ్చి కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మన కరాచీ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి.
Hi friends, good morning. ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నాను ఒక బౌలు. అలాగే అదే బౌల్తో బెల్లం కూడా తీసుకున్నాను. అరకప్పు నెయ్యి తీసుకున్నాను. యాలకుల్ని పంచదార వేసి మిక్సీ వేస్తున్నాను. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి, పొట్టు పప్పు కానీ మినపగుళ్ళు కానీ. ఒక స్పూను బియ్యం అయితే వేస్తున్నాను, ఎందుకంటే నోటికి చుట్టుపోకుండా ఉంటాయని. ఎందుకంటే బియ్యం వేయటం వల్ల కొంచెం రఫ్గా ఉంటుంది సున్నుండ అనేది. ఇంకా ఇవైతే బాగా వేగనివ్వాలి సిమ్లో పెట్టి. ఈ విధంగా వేగిన తర్వాత ఆరిన తర్వాత పౌడర్ అయితే వేసాను. నేను ఒక్క బౌల్ మాత్రమే చేస్తున్నాను. అలాగే మనం ఈ విధంగా చేసుకుని బెల్లాన్ని అయితే సన్నగా తురుముకోవటము, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటము సన్నగా చేసి, ఇది ఒక బౌలు, రెండు సమంగా తీసుకున్నాను. ఇది ఒకసారి ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఉట్టి బెల్లం అయితే వేసామంటే మిక్సీ జార్కి అతుక్కుపోతుంది. ఇలా రెండు కలిసిన తర్వాత బెల్లం మినప రెండు చూసారా బాగా కలిసాయి. దానిలో యాలకుల పౌడర్ వేసాను. ఇప్పుడు నెయ్యి వేడి చేసి సరిపోయినంత కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవటమే. పొట్టుపప్పు అనేది చాలా మంచిది కదా. మనం పొట్టుపప్పు లేదు అనుకుంటే మినపగుళ్ళతో కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది ఆడపిల్లలకి. ఇంకా ఈ విధంగా ఎంత సరిపోతే అంత వేసుకుని నెయ్యి ఉండలుగా చేసుకోవటమే. నేనైతే ఇక్కడ ఉండలు చేసేస్తున్నాను. ఒక బౌలు మినపప్పుకి ఎన్ని అయ్యాయో మీకు చూపిస్తాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవటమే. మినప సున్నుండలు రెడీ.